Good morning sir, మీ పేరు, మీరు చెప్పే సబ్జెక్ట్ అండ్ స్కూల్ చెప్పండి.
సార్, నా పేరు రాంపల్లి యాదగిరి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తిరుమలగిరి తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను.
ఓకే, తెలుగు సబ్జెక్ట్లో ఇప్పుడు మనకు స్పెషల్లీ 10th class చదివేటువంటి విద్యార్థులకి మంచి మార్కులతో పాస్ కావాలంటే యావరేజ్ విద్యార్థులు కానీ బిలో యావరేజ్ విద్యార్థులు కానీ మినిమం కంపల్సరీ పాస్ కావాలంటే అసలు ఎలా చదివితే బాగుంటుంది, మీ యొక్క సజెషన్స్ ఇవ్వగలరా?
సార్, మనం పాఠశాల స్టార్టింగ్ నుండి మొదలు పెడితే మనం జూలై నుండి మేము స్టడీ అవర్ కంటిన్యూ చేస్తున్నాం సార్. ప్రతి పాఠం పైన ఇప్పటి వరకు 12 టెస్టులు పెట్టుకున్నాం. ప్రతి విషయాలు, ప్రతి సబ్జెక్టులో సామర్థ్యాల వారీగా సబ్జెక్టులో ప్రశ్నపత్రం తయారు చేసుకున్నాం. మాకున్న సామర్థ్యాలు అవగాహన ప్రతిస్పందన. అవగాహన ప్రతిస్పందన విషయాలలో మాకు అపరిచిత పద్యాలు, అపరిచిత గద్యం అని వస్తుంది. ఆ అపరిచిత పద్యం, అపరిచిత గద్యంలోనే 10 మార్కులు ఉంటుంది. 5 బిట్లు ఇస్తాడు, 5 రెండ్ల 10 మార్కులు. ఆ విధంగా పాస్ కావడానికి చాలా సులభమైన పద్ధతి. అపరిచిత పద్యము అంటే పరిచయం లేనటువంటిది అనుకున్నా కానీ ఎక్కడో కాడ మనకు తెలిసిన విధంగానే ఉంటుంది. మరొకటి పరిచిత పద్యం, పరిచిత గద్యం వస్తుంది సార్. అందులో 5 మార్కులు వస్తాయి. ఆ విధంగా 15 మార్కులు ఉంటుంది. ఆ 15 మార్కులతోటి ఇంకా పాస్ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొక విధంగా వ్యక్తీకరణ ఉంటుంది సార్. ఆ వ్యక్తీకరణ విషయాలలో కవి పరిచయం ఉంటుంది. ఆ కవి పరిచయం డైరెక్ట్ క్వశ్చనే కాబట్టి ప్రతి పాఠంలో కవి పరిచయం చదువుకుంటే పాస్ కావడానికి మరొక అవకాశం. మరి అదేవిధంగా లఘు ప్రశ్నలు, వ్యాసరూప ప్రశ్నలు, సృజనాత్మక ప్రశ్నలు ఉంటాయి కాబట్టి ఆ వ్యక్తీకరణలో మనం ఉన్న పాఠం నేపథ్యం మీదనే ప్రశ్నలు వస్తాయి కాబట్టి మనం ఏ పాఠం అయితే చదువుకున్నామో ఆ పాఠం మీదనే మీరు అవగాహన కొద్దిగా అడగడానికి అవకాశం ఉంటుంది. మీరు కొత్త బాటే ఎవరి భాష వారికి వినసొంపు అనడంలో మన భాష యొక్క, మనం నేర్చుకున్న భాష, మనం మాట్లాడే భాష, మనం ఏ యాసలైతే మాట్లాడుతున్నామో ఆ యాసకు సంబంధించింది. కొత్త బాట పాఠం నేర్చుకున్న తర్వాత మీ గ్రామంలో ఏమైనా మార్పులు వచ్చాయని మనల్ని అడగడం వల్ల పిల్లవాడు తను నేర్చుకున్న భాషలోనే తన సామర్థ్యంలోనే రాయడానికి అవకాశం ఉండడం వల్ల పాస్ కావడానికి సులభంగా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంది సార్.
ఇక్కడ మనకు మొత్తం 3 రకాల పిల్లలు ఉంటారు.
సార్.
ఒకటి గిఫ్టెడ్ స్టూడెంట్స్, వాళ్ళు మంచి ఇంటెలిజెంట్స్ ఉంటారు.
సార్.
రెండవది మధ్యతరగతి, మూడవది లాస్ట్ స్టూడెంట్స్. అయితే మన పరీక్ష రాసే విధానంలో మిడిల్లో ఉన్న విద్యార్థులకు ఎప్పుడూ ఇబ్బంది జరగదు.
అవును సార్.
కానీ గిఫ్టెడ్ స్టూడెంట్స్కి ఏమైందంటే 1.5 మార్కులతో మిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. చివరికి ఉన్న అభ్యర్థులకేమో ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
ప్రమాదం.
అయితే ఈ రెండు అంశాలు మీరు క్లియర్గా చెప్పండి. గిఫ్టెడ్ స్టూడెంట్స్ 1.5 మార్కులు మిస్ కాకుండా ఉండాలంటే ఏ అంశాలు చదివితే కఠినమైనటువంటి డెప్త్కి వెళ్ళాలి, అండ్ బిలో యావరేజ్ స్టూడెంట్స్ కూడా ఏది చదివితే వాళ్ళు సక్సెస్ అవుతారు అనేది ఈ రెండు చెప్పండి.
ఇక్కడ గిఫ్టెడ్ స్టూడెంట్స్ వారికి ఎక్కడ మిస్టేక్ అవుతుంది అని అంటే భాషాంశాలు. మన పార్ట్ బిలో భాషాంశాలలో పదజాలం, వ్యాకరణాంశాలు ఉంటాయి సార్. ప్రతి పాట వెనకాల భాషాంశాలైన పదజాలం, వ్యాకరణాంశాలు పూర్తి స్థాయిలో వారు చదువుకోవడం, మరి అదో ఇంకొకటి సృజనాత్మక ప్రశ్నల మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించకపోవడం వల్ల వాళ్లకు మార్కులు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఈ సృజనాత్మక ప్రశ్నలు ఏమైనా ఉంటే లేఖ అయినా, సంభాషణ అయినా, కథ అయినా, వర్ణన అయినా వాటి మీద ఎక్కువ దృష్టి పెడితే వాళ్ళు గిఫ్టెడ్ స్టూడెంట్స్ 100% మార్కులు సాధించడానికి అవకాశం ఉంది.
ఓకే,
ఇక మరొక అంశం, ఈ below average పిల్లలు.
below average students, yes.
Below average పిల్లలు రైటింగ్ స్కిల్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టాలి సార్. వాళ్ళు అక్షర దోషాలు లేకుండా రాయాలి. ఏ అంశం ఇచ్చినా కూడా మొదటగా అపరిచిత పద్యం మీదనే వాళ్ళు ఎక్కువ దృష్టి పెట్టాలి. అపరిచిత గద్యం మీద ఎక్కువ దృష్టి పెట్టి వాళ్ళు ప్రశ్నలు ఎక్కువగా చదవడం వల్ల మార్కులు చేయడానికి అవకాశం. ఫస్ట్ గద్యం చదివినా ప్రశ్న చదివిన దానికంటే ప్రశ్నలు చదవడం వల్ల ఒక 2-3 మార్కులు చేయడానికి సులభంగా చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది సార్.
ఓకే, ఇంకా ఏమైనా స్పెషల్ ఇన్ఫర్మేషన్ చెప్పగలుగుతారా?
స్పెషల్ ఇన్ఫర్మేషన్ అంటే సార్, చక్కగా రాత, చక్కనైన రాత రాయాలి.
No.
తెలుగు అనగానే మొదటగా భయపడతారు, మొదట ఎగ్జామ్ ఉంటుంది అన్నట్టుగా. అలాంటి భయం ఏమీ లేదు.
Yes yes yes,
భయం లేకుండా రాయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తెలుగు మన మాతృభాషే కాబట్టి, మన బోధన మాతృభాషే, అది పాస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది.
right, very good. ఈ పాయింట్స్ అన్నీ కూడా కవర్ అయ్యే విధంగా అటు తోటి ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు కూడా చేరే విధంగా మేము ఇది సెండ్ చేస్తాం. ఆ దిశలో మీరు మీ విద్యార్థులు సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటాం. Thank you.